అందరికీ నమస్తే అండి. ఒక ఇంపార్టెంట్ అంశం అంటే Vallabhaneni Vamsi గారికి సంబంధించి ఈ ప్రభుత్వం అతన్ని ఎంత సీరియస్గా పరిగణిస్తోంది, అతన్ని ఎంత స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాలనుకుంటోంది అనేది ఈ ప్రభుత్వం నిన్న తీసుకున్న నిర్ణయం ద్వారా మనం కొంచెం లోతుగా అబ్జర్వ్ చేస్తే వంశీ గారి ప్రత్యేకత ఏంటో తెలుస్తుంది. వంశీ గారికి ఇవ్వబోతున్న ట్రీట్మెంట్ ఏంటనేది అర్థం చేసుకోవచ్చు. ఒకసారి ఒక అంటే నాకున్న పరిజ్ఞానం మేరకు ఒక వ్యవస్థలో లేదా ఒక శాఖలో లేదా ఒక విధానపరమైన నిర్ణయంలో లేదా ఒక నిధుల దుర్వినియోగంలో సాధారణంగా సిట్ వేస్తారు కదా. ఇప్పుడు ఎక్కడైనా పలానా చోట భూ కబ్జా జరిగింది, ఎస్ సిట్ ఎంక్వైరీ వేస్తారు. ఇదిగో పలానా శాఖలో నిధుల దుర్వినియోగం జరిగింది, సిట్ ఎంక్వైరీ వేస్తారు. లేదా గత ప్రభుత్వంలో వచ్చిన జీవోలు కొన్ని మిస్యూజ్ అయ్యి, ప్రభుత్వ ఆదేశాలు మిస్యూజ్ అయ్యి విధానపరమైన నిర్ణయాలు బెడిసికొట్టి రాష్ట్రం దెబ్బతిన్నది, సిట్ ఎంక్వైరీ వేస్తారు. అంటే పాలసీపరమైన నిర్ణయాల్లోన, ప్రభుత్వపరమైన లోపాల్లోన, శాఖాపరమైన అంతర్గత అంశాల్లోన, అవినీతిలోన భూ కబ్జాల మీద సిట్ ఎంక్వైరీ వేయడం మనం విన్నాం. కానీ ఒక పర్సన్ మీద ఒక వ్యక్తి ఇంత అక్రమం చేశాడు, ఆ అక్రమాలను నిగ్గు తేల్చండి అని సిట్ ఎంక్వైరీ వేయడం ఫస్ట్ టైం. పెద్దిరెడ్డి గారి మీద కూడా వేయొచ్చు, పెద్దిరెడ్డి గారి భూ కబ్జాల మీద సిట్ ఎంక్వైరీ వేయొచ్చు, కానీ ఇప్పటి వరకు వేయలే. మేబీ భవిష్యత్తులో వేస్తారేమో చూడాలి. లేదా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి మాచర్లలో గత ఐదేళ్లలో ఏం జరిగింది అనే దాని మీద సిట్ ఎంక్వైరీ వేయొచ్చు, మేబీ అది కూడా వేస్తారేమో. కానీ ప్రస్తుతానికైతే మాత్రం Vallabhaneni Vamsi అరాచకాల మీద, ఆయన అనుచరుల అరాచకాల మీద, గత ఐదేళ్లలో ఆయన వ్యవహరించిన తీరు మీద సిట్ దర్యాప్తుకి ఆదేశించింది ప్రభుత్వం. దానికి ఒక డీజీ గారు, సిఐడి డీజీ గారు దాన్ని పర్యవేక్షిస్తారు. ఇద్దరు ఐపీఎస్ అధికారులు దానిలో సభ్యులుగా ఉన్నారనమాట. సో ప్రభుత్వం Vallabhaneni Vamsi గారి ఇష్యూస్ని, కేసుల్ని ఎంత సీరియస్గా తీసుకుంది అనేది ఈ పరిణామమే ఒక ఉదాహరణ అనమాట. వీళ్ళు Vallabhaneni Vamsi గారి మీద ఇప్పుడు నమోదైన కేసులు, ఆయన అరెస్ట్ అయిన కేసులు మాత్రమే కాదు, అంటే సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేసి బెదిరించారనే కేసే కాదు, తెలుగుదేశం పార్టీ ఆఫీసును తగలబెట్టారు అనే కేసే కాదు. గత ఐదేళ్లలో గన్నవరం నియోజకవర్గంలో కొండలులో గ్రావెల్ తవ్వకాలు, మట్టి అక్రమ తరలింపు, పోలవరం కుడి కాలువలో మట్టి తరలింపు కావచ్చు, అనేక గ్రామాల్లో చెరువులను మట్టి అక్రమ తరలింపు కావచ్చు, గ్రావెల్ కొన్ని పట్టా భూముల్లో కూడా బలవంతంగా గ్రావెల్ అందుబాటులో ఉన్న దానిలో గ్రావెల్ అక్రమ తరలింపు కావచ్చు. ఇలా అంటే కొన్ని భూ కబ్జాలు జరిగాయి, కొన్ని బెదిరింపులు జరిగాయి, కొన్ని అనేక వ్యవహారాలు జరిగాయి. సో వీటన్నింటినీ నిగ్గు తేల్చాలి, బయట పెట్టాలి అంటే సిట్ ఎంక్వైరీ ద్వారానే సాధ్యము అని ప్రభుత్వం బయటపెట్టింది. ఇక్కడ మీరు ఒకసారి ఆలోచించండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఎన్నో భూ కబ్జాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం సిట్ ఎంక్వైరీ ఇప్పటి వరకు వేయలా. వేయొచ్చు, మేబీ భవిష్యత్తులో వేస్తే వేయొచ్చు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీదో లేదంటే ఇంకెవరో ఈ తిరుపతిలో జరిగిన అంశాలు, భూమన కరుణాకర్ రెడ్డి గారు సంబంధించిన అంశాలు, చెవిరెడ్డి గారికి సంబంధించిన చంద్రగిరి నియోజకవర్గం ప్లస్ ఎర్రచందనం అంశం, ఈ ఈ దేని మీద వేయలేదు కదా ఇప్పుడు వరకు. కానీ Vallabhaneni Vamsi మీద మాత్రమే సిట్ ఎంక్వైరీ వేశారంటే అతను నోటి అతను అప్పుడు మాట్లాడిన అంశాలు తెలుగుదేశం పార్టీ క్యాడర్ను బాగా తాకాయి, గుండెల్లో గుచ్చుకున్నాయి. లోకేష్ గారిని, భువనేశ్వర్ గారిని ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్స్ చాలామంది గుండెలను, మనోభావాలను దెబ్బతీశాయి. సో లోకేష్ అరెస్ట్ కోసం అంటే ఈ పెద్దిరెడ్డి గారో లేదంటే కొడాలి నాని గారో రోజా గారో లేదా ఇంకెవ్వరి అరెస్ట్ గురించి కూడా క్యాడర్ అంతగా వెయిట్ చేశారో లేదో తెలియదు, కానీ వంశీ గారి అరెస్ట్ గురించి మాత్రం చాలామంది వెయిట్ చేశారు టీడీపీ క్యాడర్. సో అందుకు ఇంకా పట్టు బిగించడానికి కేసుల్లో ఇంకా వంశీ అండ్ టీం భాగోతాలను పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి, ప్రజల ముందు అతన్ని పూర్తి దోషిగా నిలబెట్టడానికి, అతని వ్యవహారం మొత్తం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా పూర్తిగా బహిర్గతం చేయడానికి ప్రభుత్వం చాలా సీరియస్గా పరి అంటే ఎంత సీరియస్గా ఆ కేసును పరిగణించకపోతే సిట్ వేస్తారు చెప్పండి. ఇప్పుడు పెద్దిరెడ్డి గారికి సంబంధించి మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసు, ఆ ఇష్యూ మీద అంటే ఒక ఇష్యూ మీద, ఒక కబ్జా మీద, ఒక అంశం మీద, ఒక నిధుల దుర్వినియోగం మీద సిట్ వేయచ్చు. కానీ ఇక్కడ వంశీ అనే వ్యక్తి చేసిన అక్రమాల మీద, గన్నవరం నియోజకవర్గంలో జరిగిన అక్రమ అరాచకాల మీద సిట్ దర్యాప్తు చేసి రిపోర్ట్ రిపోర్ట్ ఇవ్వండి అని తేల్చారు. ఆల్రెడీ దీనిలో విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది, దాదాపుగా నూట తొంభై ఐదు కోట్లు అవినీతి జరిగింది అని చెప్పి విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ విజిలెన్స్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా దాన్ని బేస్ చేసుకొని సిట్ దర్యాప్తు ముందుకు సాగబోతోంది. సో చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అన్నమాట. సో వంశీ గారు ఇంకా దాదాపుగా చాలా కాలం బయటకు రాలేరు, వచ్చినా సరే చట్టం ముందు అయితే దొరికిపోతారు. అంత పకడ్బందీగా ప్రభుత్వం పట్టుకుంది. Thank you.